నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
సంవత్సరం చేశారు తప్ప ఏ ఒక్క పథకం కూడా చేయలేదని గమనించాల్సిన అవసరం ఉంది. ఒక సంవత్సరంలో తాను ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు అన్ని చేస్తే ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కేవలం పింఛన్ ఇచ్చే కార్యక్రమం అంటే రెండు వేల పద్దెనిమిది వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నంత వరకు పింఛన్ ఇచ్చే కార్యక్రమం ముప్పై ఐదు లక్షల మందికి పింఛన్ ఇచ్చే కార్యక్రమం చేసింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పింఛన్లు అందరికీ శాచ్యురేషన్ పద్ధతిలో ఇతను సిపిఐ, ఇతను సిపిఎం, ఇతను బీజేపీనా, ఇతను కాంగ్రెస్, ఇతను టీడీపీనా అని ఆలోచన చేయకుండా అర్హులైన వారి అందరికీ కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఐదు లక్షల పింఛన్లని అరవై నాలుగు లక్షల పింఛన్లు చేసిన ఘనత జగన్మోహన్ గారు. అంటే సరాసరిన ముప్పై ఐదు లక్షలకు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది లక్షలు కొత్తగా అదనంగా పింఛన్ ఇచ్చిన కార్యక్రమం మనం చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పింఛన్ చేసిన తర్వాత కేవలం ఏడు లక్షల పింఛన్లు తీసి యాభై ఎనిమిది లక్షల పింఛన్లకి ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు చేయడం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరంలో పింఛన్ ఇచ్చే ఘనత చంద్రబాబు నాయుడు గారు చేస్తే అది ఒకటో తారీఖున ఏ ఏ ఏర్పాటు కూడా చేయకుండా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉన్నప్పుడు బటన్ నొక్కితే అందరికీ ఒక కార్యకర్త అందుబాటులో లేకుండా అని బటన్ నొక్కితే డీబీటీ ద్వారా వాళ్ళ అకౌంట్లో పడిన ఘనత మన ప్రభుత్వానికి. మనం పబ్లిసిటీ చేసుకోలేదు, ఆర్భాటాలు చేయలేదు, ఏమీ చేయలేదు. ఒకటో తారీఖున పెన్షన్ పెన్షన్గా డీబీటీ ద్వారా అందరి ప్రజలు చేసే కార్యక్రమం మనం చేశాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరంలో రోజుకు ఒక జిల్లా పోయి మండల హెడ్ క్వార్టర్ పోయి పొద్దున్న నుంచి సాయంకాలం వరకు పింఛన్ ఇచ్చే కార్యక్రమం కంటిన్యూ లైవ్లో పెడుతూ అన్ని ఛానల్స్ తానే A B N channel, T V five, Maha T V, E T V two అన్ని ఛానల్ చేసుకుని ఏబిఎన్తో అన్ని ఛానల్ చేసుకుని ప్రతి ఒక్క దాంట్లో ప్రత్యక్ష ప్రచారం చేస్తూ తాను పబ్లిసిటీ ఇచ్చే కార్యక్రమం చేశాడు తప్ప ఏ ఒక్క కార్యక్రమం ఒక తూరి గమనించాలి మీరందరూ. చంద్రబాబు నాయుడు ముప్పై ఏళ్ల కిందట తన మామను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి.
తొంభై ఆరు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు ఎన్నికలు బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు అప్పుడు తెలుగుగంగకి మళ్ళీ శంకుస్థాపన చేసి ముఖ్యమంత్రి అయినాను. నా పీరియడ్లో దీన్ని కంప్లీట్ చేస్తానని ఆడ శంకుస్థాపన చేసి ఆ ఎన్నికల్లో పోటీ చేయడం.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ. మరి ఈ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ కార్యక్రమం నాలుగు విడతల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనం రెండు విడతల కార్యక్రమాన్ని ఇప్పటికే పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి విడత అనేది జిల్లా స్థాయిలో మరి రీజనల్ కోఆర్డినేటర్ వారి మరి జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో సమన్వయకర్తల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. రెండవ సమావేశం అనేది నియోజకవర్గ స్థాయిలో కూడా మనం కడప నియోజకవర్గానికి సంబంధించిన సమావేశం గత ఆదివారం మనము యుఎస్ కళ్యాణ మండపంలో మన జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారి సారథ్యంలో మనం చేసుకోవడం జరిగింది. మరి మూడో విడత కింద మండల స్థాయి అంటే మనకు మన నియోజకవర్గానికి మండలాలు ఉండవు కాబట్టి మన నియోజకవర్గాన్ని నాలుగు జోన్లుగా విభజించడం జరిగింది. మరి north zone, south zone, east, west అని చెప్పి నాలుగు జోన్లుగా విభజించడం జరిగింది. దాంట్లో మరి ఈ రోజు మొట్టమొదటి సమావేశం మరి నార్త్ జోన్ మరి ఇలియాస్ అన్న ఆధ్వర్యంలో, ఆయన ఈ నార్త్ జోన్ కు సంబంధించి అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడే వక్తలందరూ కూడా అన్ని విషయాలు బాబు షూరిటీ మోసం, ఎందుకంటే తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయం. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా అతని జీవిత కాలంలో అందరికీ మోసం చేసిన వ్యక్తే. ఏ ఒక్కరికి కూడా అతను న్యాయం చేసిన పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, వాళ్ళ అక్క చెల్లెలకు కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ ఎవరికి కూడా న్యాయం చేసిన వాడు కాదు. మరి అలాంటి వాడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారు? మనం చూసాం, ఇప్పటికే మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా పనిచేశారు. మరి ఏనాడైనా ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేశారా? దాంట్లో మరీ ముఖ్యంగా పేద ప్రజల గురించి చంద్రబాబు నాయుడు ఏదైనా ఏనాడైనా ఆలోచన చేశారా? చేయలేదు.
ఆయన ఆలోచన అంతా కూడా కేవలం ఆయన అనుయాయులు, ఆయనకు సంబంధించిన క్వార్టరీకి సంబంధించిన వ్యక్తులు, మరి ఆయన సామాజిక వర్గం మాత్రమే అభివృద్ధి పదంలోకి ముందుకు రావాలి అని ఆలోచన చేసే వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు. మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి వ్యక్తిత్వం చూస్తే ఈ రెండు నాయకులకు తేడా మరి ఆకాశానికి మరి భూమికి ఎంత తేడా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా ఆ కష్టాలను నష్టాలను ఓర్చుకొని నేను ప్రజలకు మాట ఇచ్చాను అని చెప్పి మరి ఆ మాటను నిలబెట్టుకునే నిలబెట్టుకునే తత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి.